నగరపాలక సంస్థ కార్మికులు ప్రధాన భూమిక పోషిస్తున్నారని నెల్లూరు నగర మేయర్ పొట్లూరు శ్రవంతి అన్నారు. ఆమె నలభై ఒకటో డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులతో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె కార్మికుల సమస్యలపై ఆరా తీశారు. రాష్ట్రంలో పూర్తిగా పారదర్శకమైన పాలన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో నడుస్తుందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పన్నెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ పొట్లూరు జయవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు నాలుగు సంవత్సరాల ముందు కాదు కాదు నాలుగు సంవత్సరాల ముందు జీతం ఎంత ఇచ్చేవాళ్ళ? అకౌంట్లో పడేదా, చేతి ఇచ్చేవాళ్ళ? అంతకుముందు సొసైటీలో ఉండేది. ఒక ఏం పేరు, నీ పేరు ఏం పేరు? రవి చెప్పాడు. అంతకుముందు ఏంటంటే రెండు నెలలకి మూడు నెలలకి.
నలభై ఒకటో డివిజన్లో పారిశుద్ధ్య కార్మికులు నగరపాలక సంస్థలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించేవారు కాబట్టి వారితోటి ఈరోజు కలిసి కూర్చొని మాట్లాడడం జరిగింది. వారి గురించి అన్ని తెలుసుకోవడం జరిగింది. మామూలుగా వాళ్ళతో కలిసి కూర్చొని వాళ్ళ సమస్యల్ని తెలుసుకోవడానికి, అదేవిధంగా వాళ్ళు ఏమన్నా మా దృష్టికి తీసుకురావాల్సినవి ఏమన్నా ఉన్నాయేమో అని వాళ్ళతోటి కూర్చొని ఫ్రెండ్లీగా కూర్చొని మాట్లాడడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పనిచేస్తున్నారంటే, అంతకుముందు పారిశుద్ధ్య కార్మికులంటే కేవలం కూలి పని చేసే వాళ్ళు లెక్కనే చూసేవాళ్ళు. ఈరోజు వారికి అప్పుడు జీతాలు సరిగ్గా రాక వడ్డీలు తీసుకొని కుటుంబాల్ని ముందుకు సాగించే పరిస్థితిలో ఉండేది. ఏజెన్సీస్ ఉండడం వల్ల నాలుగు నెలలు జీతం, ఐదు నెలలు జీతం ఆపి, నా ఐదారు నెలలు జీతం ఆపి ఒకే నెల వేసి ఆ జీతం వచ్చిన వెంటనే వాళ్ళకి వడ్డీలు ఏవైతే తీసుకున్నారో వడ్డీలకే సరిపోయే విధంగా వారి జీవితాలు అలా సాగేవి. అదంతా కూడా గుర్తుపెట్టుకున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా బాగుండాలి అనే ఒక ఆలోచనతోటి ప్రధానమైనటువంటి కార్మికుల కోసం ఈరోజు ఆయన ప్రభుత్వంలోకి వచ్చిన వెంటనే ఈ ఏజెన్సీని తొలగించి వారికి ఏదైతే జీతం ఇరవై ఒక్క వెయ్యిని ఎటువంటి కరప్షన్ లేకుండా ఉండే విధంగా వారి అకౌంట్కి ఒకటి రెండు మూడు తేదీల్లోనే వేసి ఏ విధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ జీతం తీసుకుంటున్నారో అదే డేట్స్లో వీళ్ళకు కూడా పడే విధంగా గౌరవాన్ని కల్పించే విధంగా నగరపాలక సంస్థ నుంచి వాళ్ళకు ఒక డ్రెస్ కోడ్, ఐడెంటిటీ కల్పించే విధంగా వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు అందజేయడం జరిగింది. ఈరోజు ఏ గవర్నమెంట్ అయినా పారదర్శకమైనటువంటి పాలన అందిస్తుందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాత్రమే.
ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉంటారో ఆ కుటుంబంలో పడే కష్టాలన్నీ తెలిసే విధంగా పనిచేస్తున్నటువంటి నాయకుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు కార్మికులు అన్నది కూడా నగరపాలక సంస్థలో ప్రధానమైనటువంటి పాత్ర కాబట్టి వారికి ఈరోజు గౌరవాన్ని కల్పిస్తున్నందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ నలభై ఒక్క డివిజన్లో కార్పొరేటర్ అయినటువంటి కువాకుల విజయలక్ష్మి గారితో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులతో కలిసి వారి కార్మికుల సమస్యల్ని తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారు, వారు ఎక్కడెక్కడ ఉన్నారని కూడా అడగడం జరిగింది. మామూలుగా వీళ్ళకి ఏది వచ్చినా ఏ కష్టం వచ్చినా నేరుగా మా ఆఫీస్కి వచ్చి సంప్రదించాలని కూడా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. నేను కూడా వారి కుటుంబ సభ్యుల్లో ఒకదాన్ని అని కూడా వాళ్ళకందరికీ కూడా తెలియజేయడం జరిగిందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
మీ దృష్టికి వచ్చిన సమస్యలు ఏమన్నా మేడం ఈ వాటిలో వాళ్ళు ఏం చెప్పారు?
వారు చెప్పిన సమస్యలు మీరు కూడా ఇప్పుడు ఏం చూసారు, వాళ్ళు ఏం సమస్యలు ఏం చెప్పలేదు. నేను అడిగిన వాటికి మామూలుగా వాళ్ళకి పర్సనల్గా జీతానికి సంబంధించి కానీ పనికి సంబంధించి కానీ ఎటువంటి కష్టం చెప్పలేదు. వాళ్ళు వార్డుకి సంబంధించి తప్పే ప్రజల వారు ఏవైతే పనిచేస్తున్న వార్డ్స్లో ప్రజల సమస్యలను తీసుకొస్తున్నారే కానీ వారి కుటుంబానికి సంబంధించి కానీ జీతానికి సంబంధించి కానీ ఎటువంటి సమస్య కూడా చెప్పంది. మీరు అందరూ కూడా వినడం కూడా జరిగింది. వాళ్ళు చెప్పిన మాట ఒకటే, జీతం మాకు ఒకటో తేదీ కానీ రెండో తేదీ రెండో తేదీ కానీ పడిపోతుంది, ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చినప్పటి నుంచి మాత్రమే అని కూడా చెప్పడం కూడా జరిగింది.
నలభై ఒకటవ డివిజన్లోని పారిశుద్ధ్య కార్మికుల మంచి చెడులను, వాళ్ళకున్న సమస్యలను తెలుసుకోవడానికి విచ్చేసినటువంటి మేయర్ స్రవంతి గారికి, జయవర్ధన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అదేవిధంగా నలభై ఒకటవ డివిజన్లోని శానిటేషన్ సెక్రటరీస్ కానీ కార్మికులు కానీ డివిజన్లో ఏ చిన్న పని చెప్పినా వెంటనే వెళ్ళి అక్కడ వారికి వాళ్ళ సేవలను అందించడంలో చాలా మాకు చాలా సహకరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.